Welcome to T V triple nine news. కార్మిక శక్తిని తాకట్టు పెట్టేందుకే లేబర్ కోడ్స్. కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల నేతల హెచ్చరిక. ఖమ్మంలో భారీ ప్రదర్శన. దేశంలోని కార్మిక శక్తిని కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ ను అమల్లోకి తీసుకొచ్చిందని అఖిలపక్ష కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు ఖమ్మంలో ఆరోపించారు. నాలుగు లేబర్ కోడ్స్ తో పాటు విద్యుత్ విత్తన సవరణ బిల్లులు, విబీజీ రాంజీ చట్టం కూడా దేశ ప్రజల పాలిట శాపంగా మారాయని, వాటిని తక్షణం రద్దు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. సార్వత్రిక సమ్మెలో భాగంగా ఖమ్మంలోని పెవిలియన్ మైదానం నుంచి జడ్పీ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సమ్మెకు అన్ని కార్మిక సంఘాలు, బ్యాంకు ఉద్యోగ సంఘాలు, సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతు సంఘాలు సంపూర్ణ మద్దతునిచ్చాయి. పెవిలియన్ మైదానంలో పలు సంఘాల నాయకులు మాట్లాడారు.
కార్మిక సార్వత్రిక సమ్మెలో జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
చట్టాలకు వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటాన్ని ముందుకు చేసుకోవడం కోసం దేశవ్యాప్తంగా ఇంకా నడుము బిగించాల్సిన అవసరం ఉంది. ఈనాడు చనిపోయినాక నేను మార్చుకుంటున్నా అంటున్నాడు నరేంద్ర మోడీ.
మోడీ దుర్మార్గత వ్యతిరేకంగా మరిన్ని పోరాటాలకి కార్మిక వర్గం, రైతాంగం, శ్రామిక వర్గం సిద్ధం కావాలని చెప్పేసి, ఈ రోజు జరిగేటువంటి సమ్మె జయప్రదం కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వందల సంవత్సరాల క్రితం సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని హక్కుతో సహా కార్మికులకి హక్కుగా ఉండేటటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి, కార్మికులకి అన్యాయం చేసి, నష్టం చేసి యజమానులకి, అదానీలకి, అంబానీలకి, కార్పొరేట్ సంస్థలకి లాభం చేసే చట్టాలు తెచ్చారు. రైతాంగం గురించి ఇవాళ అమెరికా నుండి హుజూర్ అంటూ నిన్న కాక మొన్న అమెరికా యుఎస్ వాణిజ్య ఒప్పందంలో భాగంగా అమెరికాలో పంట పండించేటటువంటి రైతుల ఆదాయము, కార్పొరేట్ సంస్థల ఆదాయము పెంచే విధంగా, భారత రైతాంగానికి నష్టం చేసే విధంగా వాణిజ్య ఒప్పందం చేసుకున్నటువంటి తీరును మనం చూస్తా ఉన్నాం. అట్లాగే వ్యవసాయ కార్మికులకి పనైనా చూపండి, తిండైనా పెట్టండి అని దశాబ్దాల కాలం పాటు పోరాడి సాధించుకున్నటువంటి ఉపాధి హామీ పథకం చట్టం.
పని హక్కు చట్టం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం. ఆ హక్కు చట్టాన్ని ఎత్తేసి మహాత్మా గాంధీ పేరుని తీసేసి విబిజీ రామ్జీ అని చెప్పేసి అనేటటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చి ఒకేసారి ఒకేసారి నరేంద్ర మోడీ మనందరికీ సవాలు విసిరాడు. కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకి, సమస్త శ్రామిక వర్గానికి మీరేం చేసుకుంటారో చేసుకోండి, మీకు నష్టం చేస్తాను, మిమ్మల్ని అణచేస్తాను, మిమ్మల్ని తొక్కుతాను, అంబానీలకి అదానీలకి మొక్కుతాను అని చెప్పేసి అని ముందుకు వచ్చాడు. అందుకే సోదరులారా, ఇవాళ మనమంతా ఏకం కావాలి. కార్మికులు, కర్షకులు, కష్టజీవులు అందరూ ఐక్యం కావాలి. కార్మిక కర్షక ఐక్యతతోని ముందుకు సాగి ఇవాళ మన దేశం, దేశం యొక్క, దేశంలో ఉన్న కార్మికుల యొక్క, కర్షకుల యొక్క, శ్రామికుల యొక్క హక్కుల్ని నిలబెట్టుకోవడం కోసమే.
నేడు భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు, అన్ని వర్గాల ప్రజలు సార్వత్రిక సమ్మె చేస్తున్నారు. దాదాపుగా ముప్పై కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొంటున్నట్టుగా సమాచారం. దీనికి కారణం ఏంటి? భారతదేశంలో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనుసరిస్తున్నటువంటి విధానాలే, తప్పుడు విధానాలే దీనికి కారణం. కోట్లాది మంది సమ్మెలోకి రావడం కూడా బీజేపీ కూటమి అవలంబిస్తున్నటువంటి మతోన్మాద కార్పొరేట్ శక్తులకి అనుకూలమైనటువంటి విధానాలు అనేది స్పష్టంగా కనబడుతుంది. దేశ స్వతంత్రం నాడే పోరాడిన కార్మిక వర్గం అనేక హక్కులు సాధించుకున్నారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను సాధించుకుంటే వాటన్నిటిని కాలరాసి మోడీ ప్రభుత్వం కేవలం నాలుగు కోళ్లుగా పెట్టి సంపన్న వర్గాలకి, పెట్టుబడిదారులకి దాసోహం చేసే విధంగా చట్టాలను రూపొందించడం అనేది జరిగింది. దీని ఫలితంగా కార్మిక హక్కులు రాను రాను కాలరాసిపోతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. మరోవైపున రైతాంగం, వ్యవసాయ రంగం ఆర్థిక సంక్షోభం కూరుకుపోతుంది. వ్యవసాయ రంగాన్ని పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి అప్పచెప్పాలని, ఇవాళ ప్రైవేటీకరణ వ్యవసాయ రంగాన్ని తీసుకురావాలని ప్రయత్నం కొనసాగుతున్నది. విత్తనాలు ప్రైవేటీకరణ బిల్లు, విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లు, దీని ఫలితంగా వ్యవసాయ రంగం కుదేలయ్యే పరిస్థితి కూడా కనపడుతున్నది. పండించిన పంటకి గిట్టుబాటు ధర రావడం లేదు. స్వామినాథన్ కమిషన్ చెప్పినట్టుగా పండించిన పంటలో ఫిఫ్టీ పర్సెంట్ రైతాంగానికి సబ్సిడీలు ఇవ్వాలనేది, ఎరువుల ధరలు, పురుగుల ధరలు తగ్గించాలని, కేంద్ర బడ్జెట్ లో లక్షలాది రూపాయల కోట్లు కేటాయించాలంటే ఉన్న సబ్సిడీలను కూడా దాదాపుగా లక్ష పదివేల కోట్లు అయినా తగ్గించడం అనేది కూడా జరిగింది. ఇది దుర్మార్గపు చర్య. బడ్జెట్ రాను తగ్గిస్తున్న వ్యవసాయ రంగానికి. మరోవైపున వ్యవసాయ కూలీలు దేశంలో ముప్పై కోట్ల మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ, ఆనాటి సిపిఎం పార్టీ కార్యదర్శి సీతారాం ఏచూరి గారు తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు చట్టాన్ని రద్దు చేసి జీరామ్జీ అనే బిల్లును తీసుకొచ్చి ఈ రోజున భూస్వాములకు, పెట్టుబడిదారులకి, ధనవంతులకి తక్కువ కూలికి పోయే విధంగా కార్మిక వర్గాన్ని చేస్తున్నాడు. వంద రోజుల పని ఫలితంగా గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కూలీలు ఆర్థికంగా ముందుకు సాగుతూ అంతో ఇంతో చేతులు అడుగున్నటువంటి వంద రోజుల పని తీసివేసి పెట్టుబడిదారులకి దాసోహం చేయాలని చూస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి జీరామ్జీ బిల్లు రద్దు చేసి మహాత్మా గాంధీ పేరును తీసివేయాలనే కుట్ర కూడా బీజేపీ మోడీ చేస్తున్నాడు. జీరామ్జీ అంటే గాంధీని హత్య చేసిన రామ్జీ, గాడ్సే రామ్జీ పేరు పెడుతున్నాడు. ఈ దుర్మార్గపు చర్య. అందుకనే రెండు వేల ఐదు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలు చేసి కోట్లాది మందికి ఉపయోగపడే విధానాలు తీసుకురావాలని, బడ్జెట్ లో మూడు లక్షల కోట్లు కేటాయించాలి, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలి, రోజుకి ఆరు వందలు ఇవ్వాలి వ్యవసాయ కూలీలని మేము డిమాండ్ చేస్తూ ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. నా పేరు ఎర్రా శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడిని.